Mass TV news కి స్వాగతం. మడకశిర నియోజకవర్గ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. జై భారత్ పార్టీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్యామ్ సుందర్ మడకశిర నియోజకవర్గ ప్రజలు జై భారత్ ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్యామ్ సుందర్ ని నియమించడం జరిగింది.
మా జై భారత్ గుర్తు టార్చ్ గుర్తుకి ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మడకశిర నియోజకవర్గ ప్రజలను కోరుకుంటున్నాను. నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి. మడకశిర ప్రాంతం ఎడారి ప్రాంతం, ఎలాంటి కష్టం లేకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తానని, తోడు నీడగా ఎల్లప్పుడూ మీ సేవలో ఉంటానని, బంధుమిత్రులు కలిసి మీ సేవలో కొలువై తీరుతారని మిమ్మల్ని కోరుకుంటున్నాను. నాకు ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మడకశిర నియోజకవర్గం ప్రజలను వేడుకుంటున్నాను.
అన్ని ప్రధాన పార్టీలు కూడా జై భారత్ పార్టీ మాకు పోటీనా అనే ఆలోచనలో ఉన్నాయి. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, వందకు వంద శాతం మేము పోటీనే. మాలో ఉన్నది పోటీతత్వమే. అందులో ఒక చిన్న ఉదాహరణ చెప్తా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జై భారత్ పార్టీ అధినేత అయినటువంటి జేడి లక్ష్మీనారాయణ గారు విశాఖ నార్త్ జోన్లో పోటీ చేశారు. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపు రెండు లక్షల అరవై వేల పైచిలుకు ఓట్లు ఆయనకు ప్రజలు వేయడం జరిగింది. మరి రెండు లక్షల అరవై వేల ఓట్లు పైచిలుకు ప్రజలు ఓట్లు వేశారు అంటే మరి జేడి లక్ష్మీనారాయణ గారిని వాళ్ళు ఆహ్వానిస్తున్నట్ట కానట్ట? మేము పోటీతత్వం ఉన్న వాళ్ళ కాదా? ఖచ్చితంగా ఈసారి మా అధినేత జేడి లక్ష్మీనారాయణ గారు అదే వైజాగ్ నార్త్ జోన్లో ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలుస్తారు. అసెంబ్లీకి ఖచ్చితంగా అడుగు పెడతారు. ప్రజా సమస్యలపై వందకు వంద శాతం ప్రజాగళాన్ని అసెంబ్లీలో వినిపిస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్.